హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీ. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి గారు ప్రకటించిన డిఆర్ విన్నప్పటి నుంచి మన పెన్షన్స్ మధ్యలో అందరి మధ్యలో కూడా ఇదే మెదులుతుందని నేను అనుకుంటున్నాను. మరి పెన్షనర్ సోదరులకు మరియు ఉద్యోగులకు శుభవార్త అనే హెడ్డింగ్ తోటి చేస్తున్న ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం మరి డిఆర్ ప్రకటించారు లేదా డిఏ ప్రకటించారు అని అనౌన్స్మెంట్ చేయటం ఒకటే కాదు, ముఖ్యంగా డిఆర్ని ఎలాగ క్యాలిక్యులేట్ చేయాలి అనేటటువంటి విషయాన్ని నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నాను. అక్టోబర్ పద్దెనిమిదిన అంటే నిన్న వివిధ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ సంఘాలతో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశం నిర్వహించి వారి యొక్క సమస్యలు విని వాటిని ముఖ్యమంత్రి గారి ముందు ఉంచడం జరిగింది. అదే రోజు వాటిపై చర్చించి ప్రభుత్వం ఉద్యోగులు పెన్షనర్లకు బకాయి ఉన్న నాలుగు డిఏ డిఆర్లలో ఒక డిఏ లేదా డిఆర్ని ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మరి మంజూరు చేస్తూ దీని యొక్క అమలు తేదీ మాత్రం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటి నుండి అమల్లోకి వస్తుందని ప్రకటించ ప్రకటించడం హర్షణీయం. ముఖ్యమంత్రి గారు పిఆర్సీ ప్రకటిస్తారని ఎదురు చూసాం, కానీ ఒక డిఏ మాత్రమే ఇచ్చి దంతటితో మరి మనల్ని సంతోషపడను అన్నట్టుగా చేశారు. అలాగే ఈ సందర్భంగా పిఆర్సీ విషయం కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని అన్నారు. ఆరు నెలల నుంచి ప్రభుత్వం ఎప్పుడు క్యాబినెట్ మీటింగ్ అయినా మరి మనకి శుభవార్త వినిపిస్తుంది గవర్నమెంట్ అని ఎంతగానో ఎదురు చూసాం, ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసాం. అది మొత్తానికి ఇదిగో రెండు వేల ఇరవై ఐదు దీపావళి కానుకగా ఉద్యోగులకు మరి పెన్షనర్లకు పండుగ కానుకగా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏని లేదా డిఆర్ని పెన్షనర్స్కి అయితే డిఆర్ని పెంపుదల చేయటం జరిగింది. అయితే ప్రస్తుత డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఉంది. మరి పెరిగిన తర్వాత ముప్పై ఏడు పాయింట్ మూడు ఒకటి శాతం అయ్యింది. అంటే పెరిగిన డిఆర్ ఎంత అనమాట మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం. ఇప్పుడు డిఆర్ని ఎలా లెక్కించాలి? ఇది చాలా మందికి తెలిసిన విషయమే. అయితే మరి కొంతమందికి తెలియని వారు కూడా ఉంటారనే ఉద్దేశంతో డిఆర్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది నేను ఈ వీడియోలో చెప్తున్నాను. అసలు డిఆర్ అంటే ఏమిటి? డిఆర్ అంటే డిఆర్ఎస్ రిలీఫ్. ఒక పెన్షనర్ యొక్క పే స్లిప్ చూద్దాం. పెన్షన్ ముప్పై ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది. అలాగే వీరి యొక్క డిఆర్ఎస్ రిలీఫ్ అంటే పాత డిఏ డిఆర్ఓ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ప్రకారం పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఐదు ఉంది. మెడికల్ ఎలిమెంట్స్ ఐదు వందలు, వీరికి అడిషనల్ క్వాంటమ్ కూడా వస్తుంది, అంటే రెండు వేల ఆరు వందల ఇరవై వస్తుంది. ఈ కమ్యూటేషన్ డిడక్షన్ అనుకోండి, ఒకటి రెండు ఎడిషన్స్ ఉన్నాయి. ఇక అసలు విషయానికి వస్తే ఇక్కడ మనకి మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అడిషనల్ క్వాంటమ్ మీద కూడా డిఆర్ వస్తుంది. అది చాలా మంది తెలుసును. అయితే మరి ఫర్ your kind information కొంతమంది తెలియని వారికి చెప్తున్నాను. ఇక్కడ చూడండి, డిఆర్ఎస్ రిలీఫ్ పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఐదు ఉంది కదా, ఇందులోనే వారికి వచ్చేటటువంటి రెండు వేల ఆరు వందల ఇరవై మీద కూడా డిఆర్ క్యాలిక్యులేట్ చేసి ఆ డిఆర్ని కూడా ఇందులో కలిపేసి ఉంటుంది. అది ఎలాగే అంటే ఇప్పుడు మీకు చెప్తాను. వీరి యొక్క బేసిక్ పెన్షన్ ముప్పై ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది. ఈయనకి additional quantum eligibility seven percent అంటే రెండు వేల ఆరు వందల ఇరవై అయింది బేసిక్ పెన్షన్ మీద క్యాలిక్యులేట్ చేస్తే. మొత్తం రెండు కలిపితే టోటల్ నలభై వేల నలభై తొమ్మిది రూపాయలు. దీని మీద డిఆర్ క్యాలిక్యులేషన్ జరుగుతుందన్నమాట. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. పెరిగిన డిఆర్ పర్సెంటేజ్ ప్రస్తుతం తీసుకుంటున్నది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం, పెరిగిన తర్వాత ముప్పై ఏడు పాయింట్ మూడు ఒకటి శాతం. దీంట్లో చూసినట్లయితే వీరి యొక్క బేసిక్ పెన్షన్ నలభై వేల నలభై తొమ్మిది మీద ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం క్యాలిక్యులేట్ చేసినట్లయితే మొత్తం వారికి వచ్చే డిఆర్ఓ పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు. మరి బేసిక్ పెన్షన్ నలభై వేల నలభై తొమ్మిది మీద ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒకటి శాతం క్యాలిక్యులేట్ చేసినట్లయితే మొత్తం డిఆర్ పద్నాలుగు వేల తొమ్మిది వందల నలభై రెండు అయిందనమాట. అయితే వీరికి ఎంత పెరిగినట్టు? కొత్త డిఆర్తో తీసుకోబోయేది ఎంత అంటే పద్నాలుగు వేల తొమ్మిది వందల నలభై రెండు కొత్త డిఆర్తో తీసుకోపోయే మొత్తం. మరి పాత ఎంత పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు. తేడా ఎంత పెరిగిందనమాట? ఒకే నాలుగు వందల యాభై ఏడు రూపాయలు వీరికి డిఆర్ పెరిగిందనమాట. ఈ విధంగా మరి పెన్షనర్స్కే ఎడిషనల్ క్వాంటమ్ తీసుకునే వారికి ఆ ఎడిషనల్ క్వాంటమ్ ఫ్యామిలీ పెన్షన్ కూడా ఈ ఎడిషనల్ క్వాంటమ్ మీద కూడా వారికి డిఆర్ వస్తుంది అనేది గమనించవలసిన విషయం అనమాట. అయితే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిన్న మీటింగ్లో తీసుకున్న మరికొన్ని నిర్ణయాలు చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి ఇప్పటి వరకు సుమారు ఏడు వేల కోట్ల పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను ప్రభుత్వం త్వరలో విడుదల చేయనుంది. అదేవిధంగా సుమారు ఎనిమిది వందల ముప్పై కోట్ల విలువైన ఎరండ్ లీవ్స్ కూడా ఉద్యోగులకు బకాయిలుగా ఉన్నాయి. ప్రస్తుతం పోలీస్ సిబ్బందికి సంబంధించిన ఎరండ్ లీవ్ ఎన్కాష్మెంట్ను రెండు విడతల్లో చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది.
అట్లాగే మహిళా ఉద్యోగుల కోసం చైల్డ్ కేర్ లీవ్ను నూట ఎనభై రోజుల వరకు రిటైర్మెంట్ వరకు పొందేలా అవకాశం కల్పించారు. అంటే ఈ నూట ఎనభై రోజుల్ని రిటైర్ అయ్యేలా ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ముఖ్యమంత్రి గారు ఉద్యోగులు రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారని అభినందించారు. మరొక కీలక నిర్ణయం ఏంటంటే డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయుల పాత పెన్షన్ అమలుపై ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం అమలు చేస్తామని ఆయన నిన్న మీటింగ్లో హామీ ఇచ్చారు. మిత్రులారా, మరి మరి ముఖ్యమంత్రి గారు త్వరలోనే పిఆర్సీ కూడా ఆ సత్వరం మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిద్దాం. గత ప్రభుత్వ హయాంలో మరి ఎప్పుడు కూడా మరి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ సంఘాలను పిలిచిన దాఖలాలు లేవు. కానీ పదహారు నెలల వ్యవధి తర్వాత ఈ ప్రభుత్వం పూర్వ ఆచరణ పునరుద్ధరించి అందరినీ చర్చలకు పిలిచి సమస్యలపై చర్చించి ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేయడం సాంప్రదాయబద్ధంగా ఉందనేది మనం అందరం కూడా గమనించాలి. ఈ విషయంలో నాయకులు కృతకృత్యాలయ్యారని చెప్పొచ్చు. ఇదే విధంగా చర్చ ద్వారా భవిష్యత్తులో మనకు రావాల్సినవన్నీ ప్రభుత్వం నుంచి సాధించుకోవడం మంచి పద్ధతి. పెన్షనర్లకు అడిషనల్ క్వాంటంపై ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తారని ఆశించారు. కానీ చర్చించకపోవడం సూపర్ సీనియర్లు ఆశాభంగం అని చెప్పొచ్చు. మన పెన్షనర్స్ డిఆర్ గురించి కొంత సమాచారం. పెరుగుతున్న ధరల సూచిక ఆధారంగా సర్వీసులో ఉన్న ఉద్యోగులకు ఇచ్చేది డిఏ అంటే డిఎన్ఎస్ అలవెన్స్, పెన్షనర్లకు ఇవ్వబడింది డిఆర్ అంటే డిఎన్ఎస్ రిలీఫ్. భారతదేశం స్వాతంత్రం అనంతరం కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే డిఏ ఇచ్చేవారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పంతొమ్మిది వందల అరవై ఏడుకు ముందు ఈ సౌకర్యం లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్ని అన్ని రాష్ట్రాల వారు కలిపి ఉద్యమం చేసి ఈ విధంగా మనకి రాష్ట్ర ఉద్యోగులకు కూడా డిఆర్ ఇచ్చే డిఏ డిఆర్ ఇచ్చేటటువంటి సంప్రదాయాన్ని సాధించుకున్నారు. అయితే ప్రస్తుతం ఒకటి ఇరవై నాలుగు నుంచి మంజూరు చేస్తున్నటువంటి డిఏ లేదా డిఆర్ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, ప్రస్తుత డిఏ డిఆర్ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతాన్ని కలిపితే మొత్తం ముప్పై ఏడు పాయింట్ మూడు ఒకటిగా అవుతుంది. ఇది నవంబర్ ఒకటి నుంచి చెల్లించబడుతుందని ప్రకటించారు. నవంబర్ జీతంతో కలిపి చెల్లిస్తారా లేకపోతే నవంబర్ నవంబర్ పెయిడ్ ఇన్ డిసెంబర్లో చెల్లిస్తారా అనేది జీవో వస్తే గానీ తెలియదు. ఏదేమైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం డిఏ ప్రకటించిన వెంటనే మన రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లకు ఎప్పటికప్పుడు పెరిగిన డిఆర్లు రెగ్యులర్గా చెల్లించాలని ప్రభుత్వాన్ని మరి కోరుతూ మనం ఈ వీడియోని ఇంతటితో ముగిద్దాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ మరి ఇంతటితో విరమిస్తున్నాను. త్వరలోనే మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.